Audio Jungle. Audio Jungle.
కర్నూలులో బీసీ సమన్వయ కమిటీ జిల్లా కమిటీని ఏర్పాటు చేసుకోవటం అయింది. ఈ బీసీ జిల్లా కమిటీ నియోజకవర్గాల వారీగా అలానే మండలాల వారీగా బీసీ సమన్వయ కమిటీలని ఏర్పాటు చేస్తాయి. అలానే ఈ రాష్ట్రంలో కుల గణన మీద కేవలం ఒకే ఒక సమస్య పట్టి పీడిస్తుంది మన బీసీ జనాభాకి, అదే కుల గణన. ఆ కులగణన చేసినట్లయితే మా వాటా ఎంతో, మాకు రాజ్యాధికారంలో వాటా ఎంత, అట్లానే ప్రతి దాంట్లో కూడా వాటా ఎంతో మేము అడగటానికి ఒక లీగల్గా, ఒక చట్టపరంగా అన్ని హక్కులు వస్తాయనే ఉద్దేశంతో ఈ బీసీ సమన్వయ కమిటీని ఏర్పాటు చేసి కుల గణన మీదనే పోరాటం చేయటం కోసం ఈ విధంగా ప్రతి జిల్లాలను, ప్రతి నియోజకవర్గంలోనూ, ప్రతి మండలంలో కూడా సమన్వయ కమిటీలను ఏర్పాటు చేసి పోరాటానికి సంసిద్ధం అవుతూ ఉన్నాం. ఇందులో భాగంగానే డిసెంబర్ లోపల మేము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాలలో కూడా అన్ని కమిటీలు వేసుకుని జనవరిలో మా పోరాటం స్టార్ట్ అవుతా ఉంది. ఈ పోరాటంలో ప్రతి బీసీ వ్యక్తి, ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటి నుంచి ఒక వ్యక్తి రోడ్డు మీదకు వచ్చి ఈ ప్రభుత్వాన్ని నిలదీసే రోజు వస్తూ ఉంది. ఈ ప్రభుత్వాన్ని మేము రోడ్ల మీద మా బలం ఎంతో మేము చూపిస్తాము. ప్రభుత్వం లెక్క కట్టకపోయినా కానీ మా ప్రజలని లెక్క చూపిస్తాం.
రమణన్న నాయకత్వం వర్ధిల్లాలి. రమణన్న నాయకత్వం వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలు జిల్లా బీసీ సమన్వయ కమిటీ ఒక మంచి నాయకత్వంతో ఏర్పడింది. ముందు వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ జిల్లాలో ఉండేటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా బీసీ సమన్వయ కమిటీ ఏర్పాటు చేసుకొని, అదేవిధంగా మండల స్థాయిలో కూడా మంచి కమిటీ ఏర్పాటు అవుతుందని ఒక ఆశాభావం మేమైతే వ్యక్తం చేస్తున్నాము. ఇప్పటికీ ఈ రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాలంటే అందరికీ కూడా అక్కడ ఏం జరుగుతుందో ఇక్కడ కూడా అదే విధానం అనేది చూసాం. తెలుగు రాష్ట్రాలు విడిపోయినప్పుడు ఆస్తులు పంపకాలు అందరికి వచ్చాయి, నీళ్లు నియామకాలు అందరికి వచ్చాయి, అన్నీ కూడా సమంగా జరిగాయి. మరి తెలుగు రాష్ట్రాలు ఒక గడ్డపైన బీసీ కులగణన జరిగితే మరో గడ్డపైన బీసీ కులగణన జరగకుండా ఉంటే బీసీలు ఆంధ్రప్రదేశ్ ఉండే బీసీలు పోరాటం చేయరా, అడగరా, క్వశ్చన్ చేయరా?
ఇదే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో కూడా బీసీ కులగణన యొక్క ఏకైక లక్ష్యంగా సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసుకుంటూ వెళ్తున్నాం. ముఖ్యమైనటువంటి పార్టీ లీడర్లారా ఆలోచించండి. ఈరోజు రాష్ట్రంలో బీసీ కులగణన ఆవశ్యకత ఎంతో ఉంది, మీకు కూడా తెలుసు. కానీ అది చేయకపోవడం వల్ల ఎంత నష్టపోతున్నామో కూడా అందరికీ తెలుసు. ఈరోజు ఒక ఎమ్మెల్యే కావాలంటే ఇప్పటికే మన జరిగిన ఎలక్షన్లో 60 నుంచి 70 నుంచి 100 కోట్లు ఖర్చు పెట్టాల్సి వచ్చింది. నెక్స్ట్ జరగబోయే ఎలక్షన్లో కోట్లాది రూపాయలు వెచ్చించే కానీ ఎమ్మెల్యేలు కాలేదు. మేము కోరుకునేది ఏంటంటే భవిష్యత్తులో బీసీలు ఎమ్మెల్యేలు కావాలంటే ఆ కోట్లాది రూపాయలు బీసీలు సంపాదలేరు, బీసీలకు అవకాశాలు రావు, బీసీలు ఖర్చు పెట్టలేరు. అందువలన మేము ఎంతమంది ఉన్నామో మా జనాభా దామాషి ప్రకారం మాకు ఎన్ని సీట్లు ఉన్నాయో ఆ సీట్లు మాకు కేటాయించండి అనేటువంటి ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక హక్కును మేము అడుగుతున్నాం. అది అడగడం కూడా మీ తప్పేనా? ఈ విషయాలపైన మీరు బీసీల కోసం మేము ఎంతో చేస్తాము, బీసీల పార్టీ మా పార్టీ ఒక పార్టీ చెప్తుంది, బీసీల ఆత్మగౌరవాన్ని మేము పెంచామని ఒక పార్టీ చెప్తుంది, బీసీలు లేనిదే మా పార్టీలు లేవని చెప్తారు. అటువంటప్పుడు ప్రతి ఒక్క బీసీ యొక్క హృదయాన్ని కదిలించేటువంటి ఒక మాట బీసీ కులగణ, దానిపైన ఒక జీవో ఇచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి బీసీ కులగణ లెక్కలు తేల్చండి. నిన్నగాక మొన్న మీరు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జంతువుల లెక్కలు, పశువుల లెక్కలు, ప్రతి ఒక్కరి లెక్క, పశువుల లెక్కలు కూడా లెక్కించారు కదా. అదేవిధంగా సమగ్ర నైపుణ్య శిక్షణ, నైపుణ్య గణన కూడా చేయాలనుకుంటున్నారు కదా. అదేవిధంగా జనాభా గణన చేయాలనుకుంటున్నారు కదా. ఈ దేశంలో బీసీ గణన అనేది స్వాతంత్రం ముందు చేసిన లెక్కలు స్వాతంత్రం వచ్చిన తర్వాత చేయలేదు కదా. అటువంటి ఒక బ్రహ్మాండమైన ఖ్యాతి మీరు గణన చేసి ఆ ఖ్యాతి బీసీల తరపున మీరు మూట కట్టుకోండి, అది అందరూ కూడా స్వాగతిస్తారు కదా. బీసీ లెక్కలు తేల్చండి అని తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఒక మాట కూడా చెప్తున్నాం, మీరు ఈ విధంగా చేయకపోవడం వల్ల
ఈరోజు కర్నూలు జిల్లాలో బీసీ సమన్వయ కమిటీ ఏర్పాటు చేయడానికి రాష్ట్ర కమిటీ రాష్ట్ర చైర్మన్ అంగడాల పూర్ణచంద్ర సార్ గారు, మరి అదేవిధంగా రాష్ట్ర కన్వీనర్ వడ్డే రమణ గారు, మరి అదేవిధంగా రాష్ట్ర కో కన్వీనరు రజిక సి శ్రీరాములు గారు మరి ఇక్కడ ముఖ్య అతిథులుగా వచ్చి ఇక్కడ కర్నూలు జిల్లాలో 10:30కి ఇక్కడ ఒక మీటింగు స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈ మీటింగ్కి అన్ని కులాల నుంచి కూడా రావడం జరిగింది. మరి అన్ని కులాలు ఒకసారి చర్చించుకొని పెద్ద ఎత్తున ఒక మీటింగ్ పెట్టుకుంటాము. ఆ మీటింగ్లో అన్ని నియోజకవర్గాల నుంచి కూడా పిలిపించుకొని ఆ నియోజకవర్గానికి ఒక ఇద్దరు ముగ్గురును కమిటీలో చేర్చుకుంటామని చెప్పి ఇప్పుడు ఎన్నికైన కొత్త కమిటీ చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు రాష్ట్ర కమిటీ నాయకత్వంలో బోయ్ కమ్యూనిటీ తరఫున రంగయ్యన్నని ఇక్కడ జిల్లా ప్రతినిధిగా, జిల్లా చైర్మన్గా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా జిల్లా కన్వీనర్గా ఒక రజక రామాంజనేయుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ సురేష్ న్యాయబ్రాహ్ము సురేష్ని ఇక్కడ అధికార ప్రతినిధిగా, జిల్లా అధికార ప్రతినిధిగా ఏర్పాటు చేయడం జరిగింది. మరొక మహిళను కూడా ఇక్కడ కమిటీ కో కన్వీనర్గా ఏర్పాటు చేయడం జరిగింది. మరి వీళ్ళే కాకుండా ఇక్కడ ఈరోజు 11 మందితో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ 11 మందే కాకుండా మరి కొంత సమయం తీసుకొని మేము వాళ్ళకి సమయం నిన్న లేక మొన్న చెప్పాం కాబట్టి ఇక్కడ అందరినీ కలుపుకోలేకపోయారు. మరి వాళ్ళంతా ఒక 300 మందితో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని పెద్ద ఎత్తున ఈ కర్నూలు జిల్లాలో ఒక జిల్లా కమిటీని బీసీ సమన్వయ కమిటీ ఏర్పాటు చేసుకుంటామని చెప్పి వాళ్ళంతా చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ జిల్లాలో ఏవైతే అన్యాయాలు జరుగుతున్నాయో ఈ వెనుకబడిన కులాలకు, ఈ బహుజనులకు ఏవైతే దోపిడీ జరుగుతుందో వాటి మీద ఒక పోరాటం చేయడానికి ఇక్కడ బీసీ సమన్వయ కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగినది. మరి అదేవిధంగా బీసీ కమ్యూనిటీ, బీసీ సమన్వయ కమిటీ ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ రాష్ట్రంలో బీసీలు మరి ఎస్సీ ఎస్టీలు ఆల్రెడీ వాళ్ళ కులగణాలు లెక్కలు తేల్చారు. మిగతా కులాలన్నిటికీ కూడా సమగ్ర కులాలు ఉండే అన్ని కులాలని జనాభా లెక్కలు తేల్చాలి. జనాభా లెక్కల ప్రకారంగా అందరికీ రాజకీయ రిజర్వేషన్లు రావాలి, అందరికీ ఉద్యోగ భద్రత కావాలి, అన్ని రంగాలలో కూడా వాళ్ళకి ఒక జీవన ఉపాధి రావాలనే ఉద్దేశంతోనే బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా మేము కమిటీలు వేయడం జరుగుతుంది. ఈరోజు 13వ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇంకా రేపు కర్నూలులో, ఈరోజు కర్నూలు అయిపోయింది, రేపు నంద్యాలలో మరి ఇదే విధంగా అక్కడ కమిటీ ఏర్పాటు చేయడానికి అక్కడ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడా అక్కడ రావడం జరుగుతుంది. మరి ఇక్కడి నుంచి కమిటీ రేపు నంద్యాలకు వెళ్ళి అక్కడ కూడా అందరితోనూ చర్చించి కులంకషంగా అందరితోనూ మాట్లాడి అక్కడ కూడా ఒక బలమైన జిల్లా కమిటీ, నంద్యాల కమిటీ కూడా ఏర్పాటు చేయబోతున్నామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇప్పుడు ఎన్నికైన వాళ్ళందరూ కూడా మంచి పటిష్టమైన పోరాటానికి నాంది పలికే వాళ్ళు. మరి వీళ్ళంతా కూడా ఖచ్చితంగా రేపు ఏదైతే ఉద్యమానికి పిలిపిస్తారో దానికి బలంగా పనిచేస్తామని చెప్పి పట్టుదలగా వాళ్ళంతా వాళ్ళందుకు వాళ్ళు ముందుకు వచ్చినందుకు వారందరికీ కూడా మరొకసారి రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్,
జై భారత్.
బీసీ సమన్వయ
బీసీ సంస్థ బీసీ సంస్థ నాయక చైర్మన్గా ఎన్నుకున్నారు.
బీసీ సమన్వయ కమిటీ చైర్మన్గా నన్ను ఎన్నుకున్నాను.
గ్రామ పెద్దలు, రాజకీయ నాయకులు, మా సంఘము బీసీ నాయక సంఘం అంతా కలిసి మనం ఎన్నుకోవడం జరిగింది. మేము కలిసికట్టుగా బీసీలకి అందరి కోసం న్యాయం చేసి తిరుగుతామని, ఎక్కడ ఏం జరగకుండా అందరు కాపాడుకుంటామని, అందరూ ఒకరికొకరు కలిసి ముందుకు వెళ్ళాలని ప్రకటిస్తూ మేము అందరం ముందుకు వెళ్తున్నాము.
హక్కుల కోసం,
మీరు కూడా ఇక్కడ ప్రజలు, బీసీలు అందరూ, ఏసీలు, ఎస్టీలు, కురువు అందరూ కలిసి కూడా మీరు సహకరించుకొని మన సంఘం తరఫున మనం అందరం నిరూపించుకోవాలని చెప్పేసి ఈరోజు మనకి పెద్దలు ఇక్కడ వచ్చి నిర్ణయం చేసి జరిగింది. అక్కడ ఎక్కడో జరుగుతున్న మనకిలా లేని మనదంతా ఒక ఐకమత్యం లేనందువలన మనల్ని చిల్లబెరికి ఓరోరో రకం చేస్తున్నారు.
పోదాము.
దీని తరఫున మనం కూడా అందరం కలిసి కూడా దీన్ని మనం ముందు నడిపించాలని చెప్పేసి మనందరం ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. ఇక పెద్దలు అందరూ వచ్చేసినారు. పెద్దలు కూడా వచ్చి మనకు అందరికీ చేసినారు. ఇక్కడ గ్రామ జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసినారు.
పోదాం పోదాం అయిపోయి.
నెక్స్ట్ ఇక్కడ ఒక నెక్స్ట్ మంత్ నుండి ఇక్కడ ఒక ఆఫీస్ ఉంటుంది. మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మేము ఆన్లైన్లో అక్కడ అడ్రస్ అన్ని నంబర్, ఫోన్ నెంబర్ కూడా పెట్టేస్తాము. ఈ బీసీ, ఏసీ, కురువ అందరూ ఆల్ రౌండ్ ఎవరున్నా కూడా ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా మాకు నంబర్ ఫోన్ చేస్తే మేము అక్కడ వచ్చి మేము అందరం మా ఐకమత్యంతో వచ్చి మీకు మేము హెల్ప్ చేయగలము. అక్కడ న్యాయం అన్యాయం న్యాయం నిరూపించి మీకు హెల్ప్ చేస్తాము అందరికీ అని చెప్పేసి సభాపూర్వకంగా నమస్కారం చేసి సెలవు తీసుకుంటున్నాను.
మాట్లాడు రామయ్య గారు.
ఈ జిల్లాకు విచ్చేసిన రాష్ట్ర కో కన్వీనర్స్కి, ఈ జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులకు, ఈ సభకు విచ్చేసిన ముఖ్య నాయకులకు, అతిథులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నాకు జిల్లా అధికార ప్రతినిధిగా నియమించిన పెద్దలకందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, బీసీల పైన జరుగుతున్న అక్రమ ఆవేదనలు ఏవైతే ఉన్నావో దానిపై మేము పోరాడతామని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అలాగే మా బీసీ బిడ్డలను ఎక్కడైతే తొక్కుతున్నారో అక్కడనే మొలకెత్తి మేము ఎంతో పైకొచ్చి మహావృక్షాలుగా మారుతామని చెప్పేసి మేము ఎందరికో తెలియజేసి, ఓసీ ఏ విధంగా తొక్కుతున్నారో బీసీ ఓసీలను తొక్కితే బీసీ ఓసీ ఈ రాష్ట్రంలో ఈ వాళ్ళు ఎక్కడ ఉంటారో ఒక్కసారిగా చూసుకోవాల్సిందిగా మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఓసీ 2% 1% ఉన్న బీసీ ఇంత పెద్ద పర్సెంట్ ఉన్న వాళ్ళని తొక్కేస్తున్నారు కదా, ఇంత పెద్ద పర్సెంట్ ఉన్న వాళ్ళని మేము ఒక్కసారిగా మా గళం విప్పితే ఏమవుతుందో మేము ఈ రోజు నుండే చూపిస్తాము. నాకు ఈరోజు జిల్లా రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించినందుకు ఈ పెద్దలకందరికీ నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంతటితో జై భీమ్,
జై భీమ్, జై పూలే, జై పూలే.
జై.
నాయకులు.
కర్నూలు జిల్లాకి విచ్చేసిన మన బీసీ సమన్వయ కమిటీ చైర్మన్ గారికి మరియు బీసీ సమన్వయ కమిటీ కోఆర్డినేటర్ మెంబర్కి మేము సాదరంగా ఆహ్వానించుకుంటూ, ఇక్కడ బీసీ సంఘాలైన పనిచేస్తున్న బీసీ సంఘాలలోని కులాలను మరియు మహిళా సంఘాల కులాలను, మహిళా బీసీ కులాల సంఘాలను కలుపుకొని పోతూ, జిల్లా వ్యాప్తంగా ఉన్న మండల స్థాయి, గ్రామ స్థాయిలలో మేము పనిచేస్తూ ఈ బీసీలని బలోపేతం చేస్తూ బీసీల జరుగుతున్న అన్యాయాన్ని, అరాచకాన్ని మేము ప్రశ్నిస్తూ వాళ్ళకి అనుగుణంగా మేము వాళ్ళకి న్యాయం చేకూర్చే విధంగా ముందుకు పోతూ, ముఖ్యంగా ఎజెండా తీసుకున్న ఈ బీసీ కులగణన మీద మరియు ఈ ఈడబ్ల్యూఎస్ మీద జరుగుతున్న అన్యాయాన్ని మేము ప్రశ్నిస్తూ ముందుకు వెళుతూ గ్రామ స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో మేము ముందుకు వెళ్తూ పనిచేస్తూ మా బీసీ సంఘ ఐక్యతని, బీసీ సంఘ బలాన్ని చాటుకుంటూ ఈ బీసీ సంఘ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తూ ముఖ్య అజెండా అయిన కులగణన సాధిస్తామని తెలియజేస్తున్నాం. కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మా అతిరథ రాష్ట్ర కమిటీ సభ్యులకు.